వచ్చనని అమ్మ చెప్పెను, మన అమ్మ చెప్పెను. ఎండ మండిపోయి జలము ఇంకిపోయెను, వేడి గాలిలోన చెట్లు వాడిపోయెను. ఏమిటి దారుణమని అమ్మనడిగితే గ్రీష్మ ఋతువు వచ్చనని అమ్మ చెప్పెను, మన అమ్మ చెప్పెను. చినుకు చినుకు కలిసి భూమి తడిసిపోయెను, చినుకు చినుకు కలిసి పెద్ద వరదలాయెను. ఏమిటి ముసురు అని అమ్మనడిగితే వర్ష ఋతువు వచ్చనని అమ్మ చెప్పెను, మన అమ్మ చెప్పెను. దూది పింజలైన తెల్ల మబ్బు తునకలై చందమామ వెన్నెల రంగులిచ్చెను. ఏమిటి అందమని అమ్మనడిగితే శరదృతువు వచ్చనని అమ్మ చెప్పెను, మన అమ్మ చెప్పెను. మంచు బొట్లు పూల పైన పేరుకొన్నవి, చలి చలి అని మాకు పుట్టుతున్నది. ఏమిటి చలి అని అమ్మనడిగితే హేమంత ఋతువు వచ్చనని అమ్మ చెప్పెను, మన అమ్మ చెప్పెను. చెట్ల పైన ఆకులన్నీ రాలిపోయెను, చెట్ల మీద కోకిలములు మూగబోయెను. ఏమిటి మౌనమని అమ్మనడిగితే శిశిర ఋతువు వచ్చనని అమ్మ చెప్పెను, మన అమ్మ చెప్పెను, మన అమ్మ చెప్పెను.
సూపర్.
అయితే.
ఫ్లేవరింగ్ వస్తుంది.